Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓకేనా? అనుకున్న పనులన్నీ కావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నేను మా ఇంట్లో అయితే ఇలా అయితే సింపుల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసిన ఫ్రెండ్స్. లెవెన్ థర్టీ అయితే అయింది. ఓకేనా? ఇలా అన్నీ పెట్టేసుకొని సింపుల్గా అయితే పూజ అనేది అయితే కంప్లీట్ అయితే చేసేసిన ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే టెంపుల్ కూడా వెళ్ళినాం అనమాట. ఇక్కడే మా దగ్గరే అనమాట టెంపుల్ అయితే వెళ్ళినాం. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే శంకరునికి చిన్న వస్త్రం అనేది, పువ్వులు, ఆయనకి ఇష్టమైన పువ్వులు, ప్రసాదం, ఆయనకి ఇష్టమైన పండ్లు, పువ్వులు, వస్త్రము, కొబ్బరికాయ, అరటి పండ్లు ఇవన్నీ అయితే పెట్టేసిన అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మా పిల్లలు అయితే ఇలా అయితే రెడీ అయిపోయినారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే బండి మీద అయితే వెళ్తున్నాము. మొత్తం వీడియో అనేది తీసిన అనమాట. అంటే కొంచెం కొంచెం అయితే తీసిన. ఓకేనా? పిల్లలతో అయితే అసలు కాలేదు. మా లక్ష్మణే పిల్లలనైతే ఎత్తుకోవడము, చేయితోటి పట్టుకోవడము అవన్నీ చేసిండు.
పట్టుకోరా బిట్టు.
అయినా కూడా వాళ్ళు ఆగట్లేదు అనమాట.
కింద పడతావు, ఎంతలేస్తావు.
ఓకేనా? ఏం తినకుండా వెళ్ళినాం మేమైతే.
ఏడికైనా తీసుకో, గుడికి తీసుకో.
ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాం అన్నమాట బండి మీద అయితే.
నచ్చిన కాడికి వెళ్ళి. చెయ్యి వదిలిపెట్టకు, పట్టుకో. మేము అమ్మ అలా చేస్తలేడు, పెట్రోల్ బంక్లో చేస్తున్నాడ. విచిత్ర టూ మంత్స్ అవుతుందట. బంద్ చేసినాడు.
అయ్యో పాట
ఆటోలో పోతున్నట్టు, ఆటోలో వస్తున్నట్టు. పెట్రోల్ ఎలా చేస్తాడు?
అలా ఎంత ఉంటుంది స్టార్టింగ్? అమౌంట్ జీతం ఆరు వేలు అని చెప్పినట్టు ఆటో వాడు. నేను ఆయన అడిగినట్ట ఆరు వేలు అని చెప్పినట్టు. రోజు ఐదు వందలట. ఎవరైనా నమ్ముతారా రేపు? స్టార్టింగే పదివేలు పన్నెండు వేలు నుంచి ఉంటుంది కదా, అలా పది పదిహేను వేలు స్టార్టింగ్ పెట్రోల్ ఉంటుంది. ఓకే
అయ్యా అదే దేవుని లాగా ఉన్నది. ఏడున్నా
అట్లా ఆలోచించదురా. అది సినిమా కాబట్టి అట్లా చూపెట్టినారు, రియల్గా అవుతుంది కానీ అందరికి కాదు.
నేనేనా?
గ్రౌండ్లో ఉంది
అదేనే జాగ్రత్త ఏంది?
ఇది, ఆర్మీ ఏరియా అంట మొత్తం.
నాకు చిన్నప్పటి నుంచి డాడీనే. అయ్యా పాతిలే సినిమా సినిమా ఒకటే తాతనే ఒకటి ఏముంది? సినిమాలో కాదు నువ్వు నాకు తెలియదు.
అంటే ఇక్కడ ఓన్లీ ఆర్మీ వాళ్ళే పోతారా టెంపుల్కి?
ఏందే నువ్వు పోస్ట్ ఎట్లా పడితే నేను డబ్బులు పడితే
లేదా డెవలప్ అడుకో అమ్మమ్మని ఇంటికి తీసుకోరు. ఫస్ట్ టైం తీసుకోవాలి కదా, సంతోషపడాలి. తక్కువ మీ డాడీ గుళ్ళ కంటే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆర్మీ ఏరియాకి అయితే వచ్చేసినాం అనమాట.
ఫోన్ పట్టుకుంటావా? వీడియో తీ వీడియో. నేను కొబ్బరికాయ పట్టుకో.
ఆర్మీ ఏరియాలో టెంపుల్ ఉంది, అందుకోసమే అనేసి ఇక్కడ చాలామంది మొత్తం ఫుల్ మొత్తం ఫుల్ వాళ్ళే ఉంటారనమాట, ఆర్మీ వాళ్ళే ఉంటారు.
ఈ చేతితో పట్టుకో, కుడి చేతితో పట్టుకో, కుడి చేతితో పట్టుకో. మరి లోపలికి పోవాలా ఇంకా?
ఇప్పుడైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము, ఎందుకంటే బైక్స్ అనేది అలో లేదన్నమాట లోపలికి, అందుకోసమే అనేసి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం.
లోపలికి పోవాలా? చాలా దూరమా? పబ్లిక్ వస్తున్నారు కదా, అందుకే కావచ్చు.
ఓకేనా? ఇది హైవే రోడ్ అనమాట, రోడ్డు పక్కనే.
ఎప్పుడైనా
ఇదే నడక నడుస్తూనే ఉండాలి. ఇంకా చాలా టైం పట్టింది మాకైతే, ఫోర్ అవర్స్ టైం అయితే పట్టింది ఫ్రెండ్స్. మనం ఓన్లీ దర్శనానికి దర్శనానికి ఫోర్ అవర్స్ అనేది టైం పట్టింది.
సేమ్ తిరుపతి లెక్కనే ఉన్నది. జంగల్ జంగల్ జంగల్. చిన్న చూడరా
ఓకేనా? ఏం తినకుండా వెళ్ళినాం మేమైతే.
అక్కడ ఎందుకుంటా? చిన్న ఇట్రా, వెనకకురా. చిన్న చిన్న చిన్న
ఓకేనా ఫ్రెండ్స్? వాటర్ కూడా తాగలేదు. ఇక్కడైతే వాటర్ అయితే ఫెసిలిటీస్ అయితే మంచిగా ఉన్నాయి అన్నమాట. వాటర్ ఇస్తున్నారు, మళ్ళీ ప్రసాదం అనేది కూడా వాళ్ళే ఇస్తున్నారు అనమాట, ఆర్మీ వాళ్ళు. ఓకేనా? ఇలా అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఎటు స్ట్రైట్ పోవాలా ఇటా? అమ్మో
చాలా పబ్లిక్ అన్నమాట. లైన్ అయితే లైన్ పెద్ద లైన్ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచే లైన్ ఇంకా స్టార్ట్.
చాలా మంది ఉన్నారు.
నాకైతే తిరుపతి వెళ్ళొచ్చిన ఫీలింగ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్.
ఏంది ఇక్కడ నుంచి అయినా
ఓకేనా? ఇంకా తిరుపతి మనకు మెట్లు ఉంటాయి కానీ ఇది రోడ్డు, అక్కడైతే మెట్లు ఎక్కాలి.
చిన్న ఉంటుందా టెంపుల్? పెద్ద ఉంటుందా? ఓ అమ్మ, ఇక్కడ నుంచి అయినా ఈరోజు పోతాం ఇంటికి.
ఇక్కడ ఈ రోడ్డు కాలినడక చూస్తే మాత్రం తిరుపతి లాగానే అనిపించింది. మళ్ళీ సైడ్ కూడా మొత్తం జంగల్ అనమాట.
నువ్వు ఇట్లా అని చెప్తే మార్నింగ్ వచ్చేది, నువ్వు ఎంత లేట్ అయింది?
ముందు ఇంత లైన్ ఉంది మాకు ముందు, ఇంకా అందులో మధ్య మధ్యలో వస్తున్నారనమాట. ఇంకా లైన్ ఉన్న వాళ్ళు కాకుండా ఇంకా మధ్యలో వచ్చి లైన్లో జాయిన్ అయిపోతున్నారు. అలా కూడా చాలా జరిగిపోయింది అనమాట.
పట్టుకుంటావా?
చాలామంది వెళ్ళిపోయినారు అట్లా మాకంటే ముందు.
ఇటు చూడు.
మేమైతే లైన్లోనే వెళ్ళిపోయినాం. ఇలా అయితే వెళ్తూ ఉన్నాం.
ఎంత లైన్
ఓకేనా? ఇంకా మా వెనకాల అంత లైన్ అయిందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ లైన్ అయిపోయింది మా వెనకాల. ఇంకా ముందు ఇంత లైన్, వెనకాల అంత లైన్ ఉందన్నమాట. టెంపుల్ ఇంకెప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని అయితే ఎదురు చూసుకుంటూ వెళ్ళినాం.
వదిలేసే తమ్ముడు నేను ఫస్ట్. అయ్యో వాళ్ళందరూ రప్పిస్తున్నారు.
ఇలా అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ ముందున్న తమ్ముళ్ళు అయితే మస్తు కామెడీ చేస్తున్నారు అన్నమాట. ఆర్మీ సార్లతో అయితే కామెడీ చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. అట్లా ఉంది వాళ్ళది. కొంచెం టైం పాస్ అయిందనమాట మాకైతే వెనకాల ఉన్న వాళ్ళకి.
చాలా మంది మధ్యలోనే పోతారు.
టెంపుల్ అయితే ఎంట్రీ ఎంట్రీ అయితే వచ్చిందనమాట. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఆ శంకరుని బొమ్మ కాడ నుంచి మళ్ళీ వన్ అండ్ హాఫ్ వెళ్ళాలన్నమాట.
ఇక్కడైతే మా లక్ష్మణ్ అయితే వాటర్ తాగిపిస్తుండు పిల్లలకైతే. మొత్తం ఎటు చూడు ఆర్మీ వాళ్ళే ఉన్నారనమాట, మొత్తం వాళ్ళే ఉన్నారు. విఐపీస్నేమో బండి మీద తీసుకెళ్తున్నారు అనమాట. వాళ్ళు కార్లలో వచ్చి వాళ్ళకు అలాగుందనమాట. వాళ్ళైతే వెళ్ళి దర్శనం అయితే చేసేసుకుంటున్నారు మాకంటే ఫాస్ట్గా అయితే. ఇక్కడనేమో ఆర్మీ సార్లు అయితే ప్రజలకు సేవలు అయితే చేస్తున్నారు అనమాట.
మంచిగా ఉన్నది
అంటే వాళ్ళ చెప్పులు అన్నీ చేయితోటే తీసుకొని వెళ్ళి అక్కడైతే ఒక చోట అయితే పెడుతున్నారు అన్నీ దగ్గర దగ్గర ఫ్యామిలీస్ ఇవి.
కదా.
ఓకేనా, మంచిగా అనిపించింది అనమాట అక్కడ వాళ్ళు అట్లా చేస్తుంటే.
నువ్వు వద్దు.
ఇండియన్ ఆర్మీ అని అని అనిపించుకున్నారన్నమాట.
కరెక్టే అనిపిస్తుంది.
ఇక్కడైతే ఏ ఇబ్బంది కలగకుండా అయితే చూస్తున్నారు పబ్లిక్కి. ఫుల్ మంది అయితే వస్తున్నారనమాట. ఇక్కడ శంకరుని విగ్రహం అయితే ఇలా ఉంది. స్టా విగ్రహం అయితే గుడి బయట ఫ్రెండ్స్. ఓకేనా, ఇక్కడైతే టెంపుల్ అయితే వీడియో తీస్తున్నా. బయట మెట్లు ఎక్కినాకైతే అక్కడ సార్ అయితే వద్దంటుండు వీడియో తీయొద్దు అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. ఓకేనా, ప్లీజ్ లైక్ అయితే వేయండి. మేమైతే ఫోర్ థర్టీ అయిందన్నమాట తినేసరికి. ఓకేనా, bye bye, thanks for watching, bye bye.